BJP నాయకుడు మాజీ MLC PVN Madhav steel plant పోరాట కమిటీ నాయకుల పట్ల దురుసుగా మాట్లాడడం అత్యంత అభ్యంతరకరం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం VisakhapatnamSteel Plant రక్షించడానికని చెప్పి 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీని ఒకదాన్ని ప్రకటించింది. వాస్తవంగా 2021 జనవరి నెలలో కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ sail పేరున పూర్తిగా అమ్మేయాలని నిర్ణయం చేసినప్పటి నుంచి గత 4 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ కార్మికులు, కార్మిక సంఘాలన్నీ ఐక్యమయ్యి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటాల దరిమిలా ప్రభుత్వం దిగి వచ్చి ఈ ప్యాకేజీని ప్రకటించింది. ఇది వాస్తవం, దీన్ని గమనించాలి ఫస్ట్. రెండోది, ఈ కార్మిక సంఘాలు ఏవి కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ప్యాకేజీ ప్రకటించాలని కోరలేదు. వారు కోరుతున్నది వాస్తవంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కూడా అవసరమైంది రెండే రెండు అంశాలు. ఒకటి ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి తన ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని ప్రకటన చేయాలి. ఇది మొదటిది. రెండోది, VisakhapatnamSteel ప్లాంట్కి నష్టాలు వస్తున్నది కార్మికులు సరిగ్గా పనిచేయకుండా పోవడం వల్ల కానీ స్టీల్ ప్లాంట్కి సామర్థ్యం లేక కూడా కాదు. కారణం ఏమిటంటే దీని ముడిసరుకు లేకపోవడం. ముడిసరుకు లేకపోవడం వల్ల మిగిలిన ప్లాంట్ల కంటే దీనికి ప్రతి టన్నుకి కూడా 4,000 రూపాయలు అదనంగా ఉత్పత్తి వ్యయం జరుగుతుంది. ఇది నష్టాలకు కారణం. అందువల్లే స్టీల్ ప్లాంట్ కార్మికులు, అధికారులు అందరూ కోరుతున్నది ఏంటంటే దీన్ని సొంత గనులు కేటాయించండి మహాప్రభు అని. అలా కాని పక్షంలో సొంత గనులు ఉన్నటువంటి మరో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సెయిల్లో విలీనం చేయాలని కూడా కోరుతున్నారు. ఈ రెండు వీటి గురించి ప్రస్తావన చేయకుండా ఇప్పుడు ఏదో ప్యాకేజీ ప్రకటించి అదే మహాప్రసాదం అయినప్పుడు అదే VisakhapatnamSteel Plant ఊపిరి పోసేసినట్టుగా మీడియా ద్వారాను ఇతరత్రాను ప్రచారం చేసేస్తూ మోడీ గారి బొమ్మకి పాలాభిషేకం చేయడం అంటే ప్రజలు మోసగించడం తప్పించి ఇంకోటి కాదు. ఈ ప్యాకేజీ వల్ల ఇది తాత్కాలిక ఉపశమనమే తప్పించి శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. ఈ తాత్కాలిక ఉపశమనం కూడా 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు ఉంటుంది. తర్వాత మళ్ళీ స్టీల్ ప్లాంట్ నష్టాలు కొనసాగుతూనే ఉంటే వాస్తవంగా వీరు ఇచ్చినటువంటి 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అప్పులు తీర్చడానికి కూడా సరిపోదు. అందువల్ల ఈ ప్యాకేజీ ఏమాత్రం శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. వెంటనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవడం, దీన్ని బలోపేతం చేసేలా సొంత గనులు కేటాయించడం అన్నదే శాశ్వతమైనటువంటి పరిష్కారం. ఇది కార్మిక సంఘాలు కోరుతుంటే వామపక్ష కార్మిక సంఘాలు కావాలని రాజకీయాలు చేస్తున్నాయి, కార్మికులు తప్పుదేవరు పట్టిస్తున్నాయని మాధవ్ గారు మాట్లాడడం అంటే అది ఆయన అవివేకమనైనా అనుకోవాలి, లేకపోతే బాధ్యత రాహిత్యమైన అనుకోవాలి, లేకపోతే ఆయన విషయాల మీద పరిజ్ఞానం లేదని అనుకోవాలి తప్పించి మరొక ఏవి కారణం కనపడదు. అందువల్ల అలాంటి అనాలోచితమైనటువంటి ప్రకటనలు మానుకోవాలని ఆయన మనవి చేస్తూ, కార్మికులు ఇప్పుడు ఉన్నటువంటి విషయాన్ని, పరిస్థితిని సావధానంగా అర్థం చేసుకుని రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేలా ఈ రెండు డిమాండ్ల సాధన కోసం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయం ఉపసంహరించుకోవడం, సొంతగళ్ళు కేటాయించడం లేదా శైలిలో మంచి చేయడం అనేటువంటి డిమాండ్ల సాధన కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఐక్య పోరాటాలకి సన్నద్ధం కావాలి, కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.